మన హీరోలు ఫస్ట్ వంద కోట్లు కొట్టిన మూవీ ఏదో ఇప్పుడు చూద్దాం. రామ్ చరణ్ తెలుగు ఇండస్ట్రీలో ఫస్ట్ వంద కోట్లు కొట్టిన హీరో. రాజమౌళి డైరెక్షన్ లో టూ థౌజండ్ నైన్ లో రిలీజ్ అయిన మగధీర మూవీ నూట యాభై కోట్లు కలెక్ట్ చేసింది. రెండు వేల పదకొండులో రిలీజ్ అయిన శ్రీను వైట్ల డైరెక్షన్ లో వచ్చిన మహేష్ బాబు దూకుడు మూవీ నూట ఒక్క కోట్లు కలెక్ట్ చేసింది. రెండు వేల పన్నెండులో రిలీజ్ అయిన హరీష్ శంకర్ డైరెక్షన్ లో వచ్చిన పవన్ కళ్యాణ్ గబ్బర్ సింగ్ నూట ముప్పై కోట్లు కలెక్ట్ చేసింది. రెండు వేల పద్నాలుగులో రిలీజ్ అయిన సురేందర్ రెడ్డి డైరెక్షన్ లో వచ్చిన అల్లు అర్జున్ రేసుగుర్రం హండ్రెడ్ క్రోర్స్ కలెక్ట్ చేసింది. రెండు వేల పదహైదులో రిలీజ్ అయిన రాజమౌళి డైరెక్షన్ లో వచ్చిన ప్రభాస్ బాహుబలి వన్ ఆరు వందల యాభై కోట్లు కలెక్ట్ చేసింది. రెండు వేల పదహారులో రిలీజ్ అయిన కొరటాల శివ డైరెక్షన్ లో వచ్చిన jrntr Janata garage నూట ముప్పై ఆరు కోట్లు కలెక్ట్ చేసింది. రెండు వేల పదిహేడులో రిలీజ్ అయిన వినాయక్ డైరెక్షన్ లో వచ్చిన చిరంజీవి ఖైదీ నంబర్ వన్ ఫిఫ్టీ నూట అరవై కోట్లు కలెక్ట్ చేసింది. రెండు వేల పద్దెనిమిదిలో రిలీజ్ అయిన పరశురామ్ డైరెక్షన్ లో వచ్చిన విజయ్ దేవరకొండ గీతా గోవిందం నూట పది కోట్లు కలెక్ట్ చేసింది. రెండు వేల ఇరవై ఒకటిలో వచ్చిన బోయపాటి శ్రీను డైరెక్షన్ లో వచ్చిన బాలకృష్ణ అఖండ మూవీ నూట డెబ్బై కోట్లు కలెక్ట్ చేసింది. ఇక నాని దసరా మూవీతో, నిఖిల్ కార్తికేయ టూ మూవీతో, అలాగే రీసెంట్ గా వచ్చిన విక్టరీ వెంకటేష్ సంక్రాంతికి వస్తున్న మూవీతో తమ వంద కోట్లు మార్క్ కొట్టారు.